వ్యాక్సిన్లు కనుక్కుంటే వ్యాక్సిన్ వేయించుకోవడానికి చాలా మంది ప్రజలు భయపడ్డారు. అంటే ఈ రోజు మనం సైన్స్ అనేది చాకోవాలి. Thank you.
Siriveri Sampath Kumar గారు.
దాని గురించి చెప్పుర్రి అన్న.
Earthquake detector.
ఓకేనా?
Left. Stop.
Tsunami alarm.
Tsunami వచ్చినప్పుడు అలర్ట్ చేస్తుంది పీపుల్ వాళ్ళని. అంటే ఐలాండ్ పీపుల్స్ వాళ్ళకి సునామీ వచ్చినప్పుడు తెలవడానికి ఈ బజార్ అనేది వాళ్ళకి అలర్ట్ చేస్తుంది బజార్ వచ్చి.
అవునవును.
ఇంకా కదా, ఏమైంది మరి?
ఎవరు ఉండే స్టార్ట్ చేయి.
This is tsunami alert.
అయ్యో.
Alert.
విద్యార్థులు ఎగ్జామ్స్ రాయాలని ఆశిస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి పెద్దలు సకలాల శ్రీనివాస్ గారికి మరియు వేదికకు కృతజ్ఞతలు.
ఇది ఆటోమేటిక్ స్ట్రీట్ లైట్. చీకటి
సంపత్ కుమార్ గారికి కృతజ్ఞతలతో. చరిత్ర, సైన్స్ యొక్క చరిత్ర, ప్రకృతి ప్రధానమైనటువంటి శాస్త్రవేత్త వారి.
ఒక పాట వింటారా? అందరు కూడా బిజీ బిజీ ఉన్నారు. వాళ్ళు తెచ్చి తయారు చేసుకొని అని చెప్పి కుతూహలంతో ఉన్నారు, ఆసక్తితో ఉన్నారు. లంచ్ టైం కూడా దగ్గరకు వస్తుంది కాబట్టి సభా కార్యక్రమాన్ని మనం తొందరగానే ముగించుకుంటాం. విజ్ఞానంతోనే వికసించు జగత్తు, విజ్ఞానంతోనే వికసించు జగత్తు, పసిపిల్లల చదువే దానికి. ఎవరైనా పాడతారు, పాడతారా?
చెప్పు.
ఈ పాట పాప. ఇది కూడా ప్రాక్టీస్ లేగదూడ గంతులు, పసిడి పూల కాంతులు, గాలి తరగ పిలుపులు, సెలయేటి అలల మెరుపులు. లేగదూడ గంతులు, పసిడి పూల గాలి తరగ పిలుపులు, సెలయేటి అలల మెరుపులు, ప్రకృతిలో అణువణువు పసిపిల్లల అమ్మఒడి. ఆ ప్రేమను పంచాలి పిల్లలకు చదువుల బడి, పిల్లలకు చదువుల బడి. విజ్ఞానంతో వికసించు జగత్తు, పసిపిల్లల చదువే దానికి విత్తు. చిన్ని చిన్ని చేతులతో మోయలేని బరువులతో పసిపిల్లల మనసులో గాయాలై రగిలితే, ప్రమాదాల కోరలో బాల్యం బలి అయిపోతే, భావి భారతి ఆశల బాల్యం ఇంకెక్కడిది, బాల్యం ఇంకెక్కడిది? విజ్ఞానంతోనే వికసించు జగత్తు, పసిపిల్లల చదువే దానికి విత్తు. కాసుల గాలానికి విజ్ఞానం వలలో చదువుకేవ కాకూడదు, కాసుల గాలానికి విజ్ఞానం బలిపోకూడదు. కొలిప. Thank you very much.
Sir, thank you sir, thank you very much. చక్కని సందేశాత్మకమైనటువంటి పాట ద్వారా చక్కని సందేశాన్ని ఇచ్చారు. సార్ మాట్లాడండి. Agastya International.
Thank you sir. వేదికను అలంకరించిన పెద్దలకు, ప్రధాన ఉపాధ్యాయులు, గెస్టులుగా వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. మా కోరికను మన్నించి ఇక్కడికి నియర్లీ ఒక 7 స్కూల్స్ సో మచ్. ఇక్కడ ఈ పిల్లలకి ఏంటి అంటే ఆఫ్టర్ లంచ్ ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ ఉంటుంది కాబట్టి ప్రోగ్రామ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత వెళ్ళండి, ఓకేనా?
Thank you madam. Srihari గారు.
సైన్స్ దినోత్సవాన్ని పురస్కరించుకొని ఈ కార్యక్రమాన్ని ఉన్నత పాఠశాల సిరిసిల్ల డాక్టర్ సకినాల శ్రీనివాస్ గారు, జేవీవీ రాష్ట్ర బాధ్యులు సి రామరాజు గారు, జిల్లా అధ్యక్షులు సంపత్ కుమార్ గారు, ఉపాధ్యాయ బృందం మరియు ఈ సైన్స్ ఎగ్జిబిట్కి డొనేట్ చేసిన అగస్త్య ఫౌండేషన్ ఇన్ఛార్జ్ వారు, విద్యార్థి విద్యార్థులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున తెలియజేస్తున్నాను. ఇంతకుముందు సంపత్ కుమార్ సార్ చెప్పినట్టు sir CV Raman effect day సందర్భంగా ఈ ఫిబ్రవరి 28 రోజున జాతీయ సైన్స్ దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం.
దీని వెనుక తెలియజేశారు. మరి తీసుకెళ్ళడానికి ఇలాంటి కార్యక్రమాలు చేస్తే మనం కొంతైనా వారికి విజ్ఞానాన్ని అందించిన వారు అవుతామని తెలియజేస్తున్నాను. అదేవిధంగా మరి ఈ యొక్క జన విజ్ఞాన వేదిక రాష్ట్ర ఉమ్మడి కరీంనగర్ జిల్లా బాధ్యులైన సి రామరాజు గారు ఈ జేవీవీ కార్యక్రమాన్ని భానుమతి వాడేవారం పళ్ళ రసాలను, ఏంది కూల్ డ్రింక్స్, ఎవరు వచ్చినా ఏ కార్యక్రమాలైనా కూల్ డ్రింక్స్.
ఓకే.
ఈ యొక్క కూల్ డ్రింక్స్ మనం వాడడం వల్ల విజ్ఞాన వేదిక ఒక భాగంగా మరి యొక్క ఈ సంస్థలేని రోడ్లను ఇతర దేశాలకి మళ్లించడం జరుగుతుంది.
మేడం ఇవాళ ప్రైజ్ కొట్టుకపోవాలి.
అంటే మనం ఎంత నష్టపోతున్నామో అర్థం చేసుకోవాలి. మరి అందులో అదే కాకుండా అసలు పురుగు మందుల అవశేషాలు అనర్థాలు ఉంటుంది. మరి కూల్ డ్రింక్స్ BP రావడము జరుగుతుంది. మరి లావుగా చిన్న చిన్న పిల్లలు ఇప్పుడు కూల్ డ్రింక్స్ తాగడం వల్ల ఎక్కువ వారు ఉన్న ఏజ్ కన్నా ఎక్కువ బరువు పెరగడం కూడా జరుగుతుంది. మరి వాటిని అవాయిడ్ చేయడానికి కొరకి బాగు చేసుకుంటూ మరి ఒకటే ఒకటి ఇక్కడ మనము ఆరోగ్యంగా ఉంటేనే చదువు అనేది మంచిగా అబ్బుతుంది, లేనిచో చేయడం జరుగుతుంది. కావున ఇట్టి విషయాన్ని మీ ద్వారా మీ పేరెంట్స్కి అందిస్తూ మరి ఈ యొక్క కూల్ డ్రింక్స్ అవాయిడ్ చేసి సహజ పానీయాలైన ప్రధానోపాధ్యాయులు గారికి వేదికకి కృతజ్ఞత విజ్ఞానాభినందనలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you, thank you.
పాఠశాలత్యాన్ని మన్నించి వచ్చినటువంటి జన విజ్ఞాన వేదిక బాధ్యులు, సైన్స్ పాపులరైజేషన్ కొరకు వారి ఆర్గనైజేషన్ స్వచ్ఛందంగా ముందుకు వెళ్తున్నందుకు కాదు, గతంలో కూడా మన పాఠశాలకి మంచి ర్యాపోర్ట్తో వాళ్ళు వచ్చి ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా మాకు చేదోడు వాదోడుగా ఉంటూ మా విద్యాదేశాలను ఇస్తూ ఈ వారు ముందుకు వస్తున్నందుకు మేము వారికి సదా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ముందు ముందు కూడా ఈ పాఠశాల పట్ల, అంతేకాకుండా పాఠశాలనే కాదు ఈ సమాజానికే వాళ్ళు ముందుకు వచ్చారు కాబట్టి మీరు ఆ విధంగానే ఈ ప్రజలకు కావలసినటువంటి ఆహారపు అలవాట్లు అయితే రకరకాల రుగ్మతలకు కారణాలని అయితేమి వాటన్నిటిని మీరు అమూల్యమైనటువంటి సందేశాలు ఇచ్చినందుకు వాళ్ళు సందేశాలు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
తర్వాత జన విజ్ఞాన వేదిక రాష్ట్ర అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, జిల్లా బాధ్యులు మరియు నాతోటి ఉపాధ్యాయులు, విద్యార్థులు, తర్వాత మనం ఈరోజు సైన్స్ ఫౌండేషన్ సంయుక్తంతో మనం జరుపుకుంటున్న ఈ సైన్స్ దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ రోజు యొక్క ఇంపార్టెన్స్ కన్నా స్టేజ్ పైన పెద్దలు ఇలాగా ఫలితం అనేది సార్ ఇందాక చెప్పడం ప్రయత్నం చేశారు. మనకు ఆయన సైన్స్ ప్రయోగాల దృష్ట్యా కొన్ని లండన్ రాయల్ సొసైటీ అనేది ఉంటుంది. మనకు ఆ పత్రికలకు వ్యాసాలు రాసి పంపడం జరుగుతూ ఉంటుంది. ఈ వ్యాసాలు రాసి పంపే క్రమంలో సముద్ర ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు తిరుగు ప్రయాణంలో మనకు సముద్రపు యొక్క నీరు ఎందుకు నీలంగా ఉందనే ఆలోచన ఆయనకు వచ్చింది. అంటే ముందుగానే డాక్టర్ సివి రామన్ గారు మంచి ఎక్స్పెరిమెంటల్లో మంచి ఆయనకు మంచి కృషి చేశారు. తర్వాత ఇంకా ఆయనకు చాలా ఆసక్తి ఉండేది. వాళ్ళ అమ్మ మంచి సంగీత విద్వాంసులారు కాబట్టి ఆయన ధ్వనిపైన పరిశోధనలు చేసేవారు. అలాగనే కాంతి పైన కూడా ఆసక్తిని పెంచుకొని ఈ సముద్రపు నీరు అనేది నీలం రంగులో ఎందుకు ఉంటుంది అనేది ఆలోచనతో ఆయన ప్రయోగాల రంగులో ఉంటుంది కాబట్టి సముద్రపు నీరు కూడా నీలం రంగులో ఉంటుంది అనుకుంటా ఉంటాం. కానీ కాంతి అనేది ఏదైనా వస్తువు పైన పడినప్పుడు అది పరిక్షేపణం చెందుతుంది. దాన్ని మనం సైన్స్ లో ఏమంటామంటే స్కాటరింగ్ ఆఫ్ లైట్ అంటాం. ఈ తెల్లని కాంతి అనేది ఏడు రంగులుగా విడిపోవడాన్ని ఇక మనం స్కాటరింగ్ ఆఫ్ లైట్ అంటాం. దాన్ని మనం విబ్జిఆర్ తో పోలుస్తూ ఉంటాం. తెల్లని కాంతి అనేది పడినప్పుడు ఇందాక సార్ చెప్పినట్టు తరంగ దైర్ఘ్యాలు, ఫ్రీక్వెన్సీ అనేవి ఇక్కడ చాలా పౌనఃపున్యం ఎక్కువగా ఉంటుంది. పడినప్పుడు దాని యొక్క రంగు మన కంటికి చేరేటప్పుడు ఎక్కువగా మన కంటికి చేరుతుంది కాబట్టి మనకు సముద్రపు నీరు అనేది నీలం రంగులో కనపడుతుంది అనే దీని మీద రామన్ గారు ప్రయోగం చేయడం జరిగింది. దీనిని ఆయన జస్ట్ 200 రూపాయలు, అప్పట్లో ప్రపంచ దేశాలు చాలా ఎక్స్పెండిచర్ పెట్టి పరిశోధనలు చేసేవి. అటువంటి మన భారతీయ శాస్త్రవేత్త జస్ట్ 200 రూపాయలు ఒక ఇట్లా మనకు బెంగళూరులో జరిగిన సదస్సులో ఈ ఫలితాన్ని నిరూపించాడు ప్రపంచంలోని అన్ని దేశాల శాస్త్రవేత్తల ముందు. కాబట్టి ఆ రోజు మనం ఏం చేస్తా ఉన్నాం, గవర్నమెంట్ వారు జాతీయ సైన్స్ దినోత్సవంగా సెలబ్రేట్ చేసే ఉండే మూఢనమ్మకాలు అనేటి పారదోలి మనం ఈ రోజు చూస్తా ఉన్నాం. సైన్స్ అనేది ఉండకపోతే సమాజం అనేది మరోలాగా ఉన్నాము అభివృద్ధి చెందిపోయి చాలా విషయాల్లో పేదరికంలో కానీ, బిలో పావర్టీ లైన్లో కానీ, ఇంకొక విషయంలో కానీ, టెక్నాలజీని ఉపయోగించడంలో కానీ గుడికి సమాజంలో మభ్యపెట్టి ఇది సైన్స్ యొక్క విషయాలు తెలియకుండా చేయాలి, ఇలా ఇలానే ఉంచాలి, సైన్స్ అనేది డెవలప్ అయితే ప్రశ్నించే తత్వం యొక్క విజ్ఞానాన్ని అందకుండా ఇంకా చాలా ప్రయత్నం చేస్తున్నారు. మనకి ఇంకా సైన్స్ అభివృద్ధి చెందిందని చెప్పుకుంటా ఉన్నాం. ఈ టెక్నాలజీ అనేది మనకు సైన్స్ ద్వారా వస్తుంది. ఈ టెక్నాలజీ మనం మంచి విషయాలకు వాడుకోవాలి. కొన్ని సందర్భాలలో మనం చెడు విషయాలకు కూడా వాడుకోవడం జరుగుతూ ఉంది. మనం AK-47 గన్నులు అనుకుంది మనం ఆర్మీ ప్రొటెక్షన్ కోసం అనుకుంటే అది తీవ్రవాదుల చేతిలోకి వెళ్తే ఎంత నష్టం వాటిల్లుతుందో చూస్తా ఉన్నాం. ఈ రోజు దేశాలు అణుయుద్ధాలు అంటే మూడో ప్రపంచ యుద్ధం అనేది జరిగితే ప్రపంచం అనేది సర్వనాశనం అయిపోతుంది. అంటే ఈ టెక్నాలజీని కనిపెట్టి సమాజ శ్రేయస్సు కోసం ఉపయోగించి చాలా మంది పాలకులు దీన్ని ప్రక్కదోవ పట్టించి చెడు వాటికి ఉపయోగిస్తున్నారు. మనం ఎక్స్రేలు ఉపయోగించుకుంటా ఈ రోజు సమాజంలో. కాబట్టి ఇటువంటి అన్నిటినీ పారదోలి మనం ఈ రోజు సమాజ ఉపన్యాసాలు ఇప్పించి, సార్ ఇందాక చెప్పినట్టు ఫీల్డ్ ట్రిప్ లో తీసుకెళ్లి టెక్నాలజీని ఇంకా ప్రజెంచేటట్టుగా విద్యార్థులు కానీ, మన టీచర్స్ కానీ, గొప్ప మేధావులు కానీ పత్రికల ద్వారా, మీడియా ద్వారా ఎక్కువ మనకు సైన్స్ మీద అవగాహన పెంపొందించాలి. కానీ కరోనా మీద లాంటి పాండమిక్ టైంలో కూడా మనము
దినోత్సవం సందర్భంగా మన గవర్నమెంట్ హై స్కూల్లో జరుగుతున్నటువంటి సైన్స్ ఫేర్కి అధ్యక్షత వహించి నడిపిస్తున్నటువంటి ఈ పాఠశాల ప్రధానోపాధ్యాయులు చకినాల శ్రీనివాస్ గారు, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మిత్రులందరికీ కూడా ఈ జాతీయ సైన్స్ దినోత్సవం సందర్భంగా పేరు పేరున విజ్ఞానాభివందనలు తెలియజేస్తా ఉన్నాను. ఇంతకుముందు హెడ్ మాస్టర్ గారు చెప్పినట్టు సైన్స్ ఎంతో అభివృద్ధి చెందుతా ఉంది. సైన్స్ లేకపోతే మనము లేము, సమాజం లేదు, ఈ దేశం లేదు, ఈ ప్రపంచమే లేదు. సైన్స్ ఫలితాలు మనము ఉపయోగించుకోవడం వల్ల మనం అనేకమైనటువంటి ఆవిష్కరణలు జరుపుకుంటా ఉన్నాం. ఈనాడు రోదసీలోకి కూడా ప్రయాణిస్తూ ఉన్నాం. మన చేతుల్లో ఉన్నటువంటి సెల్ ఫోన్ ద్వారా ఇంటర్నెట్లో ప్రపంచాన్ని కూడా చూస్తూ ఉన్నాం. కాబట్టి విద్యార్థులందరూ కూడా సైన్స్ ఫేర్లో ఈ విధంగా అంశాలు ప్రదర్శించడం అయితేనేమి, ఈ విధంగా స్పృహ కలిగించడం ఏమి ఉండడం వల్ల సైన్స్ పట్ల ఆసక్తిని పెంచుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను, అభిరుచి పెంచుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను. మూఢనమ్మకాలకు దూరంగా ఉండవలసిందిగా, మీ భవిష్యత్తు తీర్చిదిద్దుకోవాల్సిందిగా కోరుకుంటూ, ముఖ్యంగా విద్యార్థుల లోపల శాస్త్రీయ దృక్పథాన్ని పెంపొందించుకోవాల్సిందిగా సందర్భంగా కోరుకుంటూ, అవకాశం ఇచ్చినటువంటి